ఈ మంత్లో 18th వస్తుంది. దీని ముందు కొన్ని జిల్లాలకి వెళ్ళి జిల్లాల్లో ఎట్లా ఉంది పరిస్థితి, ఏం చేస్తున్నారు field level officers, DEOs, SPs, check post ఎలా పని చేస్తున్నాయి, మామూలు కండిషన్ ఎలా ఉంది, కంట్రోల్ రూమ్ ఎలా పని చేస్తుంది. సో ప్రకాశం జిల్లా, మళ్ళీ నెల్లూరు జిల్లా, తర్వాత తిరుపతి జిల్లా, ఈ మూడు జిల్లాల్లో ఈసారి కవర్ చేసేసి 2 డేస్లో కవర్ చేస్తాం. సో ప్రకాశం జిల్లాలో ఈరోజు మద్దిపాడు జంక్షన్లో ఉన్న చెక్ పోస్ట్ మేము చెక్ చేసాము. తర్వాత ఇప్పుడు ఈ చెక్ పోస్ట్, అక్కడ చెక్ పోస్ట్లో సిబ్బందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు. సో ప్రస్తుతం ఈ రోజుకి మనం మొత్తం రాష్ట్రంలో ఈ రోజుకి 100 కోట్ల సీజర్, అంటే దాంట్లో క్యాష్ ఉంది, లిక్కర్ ఉన్నది, తర్వాత డ్రగ్స్, ఫ్రీ బీస్ అన్నీ ఉన్నాయి. సో 100 కోట్ల వరకు సీజ్ అయింది 16th అంటే అనౌన్స్మెంట్ డేట్ నుంచి ఇప్పుడు దాకా. సో అదే పద్ధతిని మనం ముందు కూడా చెక్ పోస్ట్లో బాగా పనిచేస్తున్నారు. సో I have పర్సనల్గా చెక్ చేసిన తర్వాత ఇంకేమైనా ఎక్కడైనా ఎనీ గ్యాప్ ఉంటే అది కూడా మేము సరి చేస్తాము. ఇంకొకటి మనం ఏం చెప్పామంటే చెక్ పోస్ట్లో మామూలు ప్రజలు చాలామంది ఇక్కడ వెళ్తూ ఉంటారు. సో వాళ్ళని చెక్ చేయాలి, చెక్ చేయాలని మన బాధ్యత, కానీ ఎక్కువ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. లేడీస్, ఎస్పెషల్లీ లేడీస్ పర్స్ని లోపల ఏమున్నాయి అది చెక్ చేయకూడదు, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి. అన్లెస్ అంటే లేడీ కానిస్టేబుల్ ఉంటే అప్పుడే చెక్ చేయాలి. అదర్వైజ్ వాళ్ళ డిక్కీని, సామాన్ని చెక్ చేయాలి. అండ్ ఎక్కడైనా 15,000 50,000 కంటే ఎక్కడ దొరికితే వితౌట్ డాక్యుమెంట్స్ అన్నిటినీ సీజ్ చేసేసి ట్రెజరీలో జమ చేసుకోవాలి. సో ఇవన్నీ ఈ ప్రకాశం జిల్లాలో ఈ రెండు చోట్ల ఇది చేయడం చూడడం జరిగింది. And I'm satisfied with the work that which they are doing.